హస్తంలో శని రవి గ్రహాలు ఉన్నతంగా ఉంటే వాళ్ళు ఎలాంటి స్వభావం కలవారు అవుతారు అంటే మంచి స్వభావం కలవారు, స్వయం కృషితో కళాకారులుగా మంచి స్థితిలో ఉంటారు. నటులు, రచయితలు, గాయని గాయకులుగా గుర్తింపు పొందుతారు. అదేవిధంగా వ్యాపార రంగంలో కూడా బాగా రాణించగలుగుతారు. వీరికి దానగుణం అధికంగా ఉంటుంది. ఎంతో మందికి సహాయపడుతూ ఉంటారు. ప్రజాహిత కార్యక్రమాలు కూడా నిర్వర్తిస్తూ ఉంటారు. కళాకారులుగా ప్రభుత్వ సత్కారాల్ని పొందుతారు. అరచేతుల్లో ఈ రెండు గ్రహాలు హీనస్థితిలో ఉంటే ఊహ ఆలోచనలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఏ పనిని చక్కగా చేయరు. అన్ని ఊహల్లోనే కలగంటూ ఉంటారు. ఆచరణలో మాత్రం తక్కువగా పెడుతూ ఉంటారు. కళాకారులుగా ప్రతిభ కలిగి ఉన్న రాణించలేరు. దుర్వాసనతో అగౌరవం, అదే దుర్వ చెడు స్నేహంతో అగౌరవం పొందుతూ ఉంటారు. వీరి ప్రవర్తనే వీరి పరిస్థితికి, దుస్థితికి కారణమవుతుంది. వీరి ఆర్థిక పరిస్థితి రోజు రోజుకు దిగజారుతూ ఉంటుంది. జీవితం అంతా విషాదకరంగా అవుతూ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.